కొన్ని నిజాలు చెప్దామనే ఉద్దేశమే ఇది. ముఖ్యంగా ఆయన చెప్పిన వాళ్ళ ఒక ప్రధాన అభియోగం ఏమిటంటే, మీకెంత తెలుసు కదా, ఎంత లీగల్ నాలెడ్జ్ ఉంది కదా, టెన్త్ షెడ్యూల్ గురించి చదువుకోలేదా రాజ్యాంగంలో? మరి టెన్త్ షెడ్యూల్లో పాయింట్ నెంబర్ ఫైవ్లో ఏముందో చూడలేదా? ఆ మాత్రం అర్థం కాదా? You must resign from your membership of the political party. రాజీనామా చెయ్యాలి. అంత స్పష్టంగా ఉంటే మీకు అర్థం కాలేదా? ఎందుకని రాజీనామా చేయలేదు? సో ఇప్పటికైనా చేయకపోతే నేను ఈరోజు సాయంత్రం ఐదు గంటలకే ఏదో టైం కూడా చెప్పినట్టు గుర్తు, ఆనరబుల్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గారికి ఒక లేఖ రాస్తారట. అలాగే గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక లేఖ రాస్తారట. వెంటనే తీసేయండి, రాజీనామా చేయకపోతే మీరు ఓటింగ్ పెట్టైనా సరే తీసేయమని చెప్తాను. ఊరుకునేదే లేదు, తగ్గేదేలే అన్న స్టైల్లో మరి ఆయన ఓ నిప్పులు చెరిగారు నా మీద. మరి ఓకే, అందరూ మనం జడ్జి అని పిలుచుకుంటాం, but he was a magistrate, fine. ఇంకా మ్యాజిస్ట్రేట్ పదేళ్ళ తర్వాత జడ్జి అవుతారనుకోండి, అందులో పెద్ద డిఫరెన్స్ ఉందని కాదు కానీ, బట్ ఆయన ఒక మ్యాజిస్ట్రేట్గా కూడా డెఫినెట్గా నాలెడ్జ్ ఉంటుంది. మరి ఆ టెన్త్ షెడ్యూల్ గురించి తెలుసా అని నన్ను అడిగారు. ప్రజలతో నేను పంచుకోవాలనుకునేది ఏంటంటే, చాలామంది విద్యార్థికులు ఇప్పుడు ఈ వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి మీరు గూగుల్ సెర్చ్ చేయండి, tenth schedule of constitution of India. అది పంతొమ్మిది వందల ఎనభై ఐదు యాభై రెండవ రాజ్యాంగ సవరణ ప్రకారం రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి కింద ఉండగా యాంటీ డిఫెక్షన్ చట్టం అనేదాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి దానికోసం పొందుపరిచిన షెడ్యూల్ అది టెన్త్ షెడ్యూల్. ఆ టెన్త్ షెడ్యూల్లో సరే ఫస్ట్ డెఫినేషన్స్ అయిన తర్వాత second point, disqualification on ground of defection. ఇది నేను రాజ్యాంగం ప్రింట్ తీసి అందులో ఉన్నదే చదువుతున్నా శ్రావణ్ కుమార్ గారు, ఒకవేళ మీరు ఇది చూస్తూ ఉండుంటే అదే చదువుతున్నా. అదేమిటంటే, subject to the provisions of okay paragraph four and five, a member of a house belonging to any political party shall be disqualified for being a member of the house if he has voluntarily given up his membership of such political party. అంటే ఎవరైనా ఒక పార్టీ తరఫున ఎన్నికైన వ్యక్తి ఆ పార్టీకి రాజీనామా చేస్తే అతని సభ్యత్వం పోతుంది అనేది పాయింట్ నెంబర్ టూ.
మరి పాయింట్ నెంబర్ ఫైవ్లో ఏం చెప్పాడు అంటే, అది ఎగ్జంప్షన్ అని చెప్పి చెప్తూ, notwithstanding anything contained in this schedule, a person who has been elected to the office of the speaker or the deputy speaker of the House of the People or the deputy chairman of the Council of States, deputy chairman, chairman of a state, shall not be disqualified under the schedule if he, by any reason of his election to such office, voluntarily gives up the membership of the political party to which he belonged immediately before such election and does not, so long as he continues to hold such office thereafter, rejoin the political party or become a member of another political party. ఇదేమిటంటే శ్యామ్ కుమార్ గారు, అందులో స్పష్టంగా ఒకవేళ నీవు రాజీనామా చేయాలి అనుకుని రాజీనామా చేస్తే పాయింట్ నెంబర్ టూలో ఉన్న డిఫెక్షన్ నీకు అప్లై కాదు అని చెప్పారు. It is not at all mandatory, it is the discretion given. మీరు చెప్పిన నీలం సంజీవ్ రెడ్డి గారి ఎగ్జాంపుల్, ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో లోక్సభ స్పీకర్గా ఎన్నికైనప్పుడు అప్పుడు ఆయన రాజీనామా చేయటం జరిగింది. ఇక్కడ ఈ యాంటీ డిఫెక్షన్ వచ్చినప్పుడు.